జగిత్యాల జిల్లాలో అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. జగిత్యాల జిల్లాతో పాటు నిజామాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో చోరీలకు పాల్పడిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను జగిత్యాల రూరల్ పోలీసులు పట్టుకున్నారు. గత కొంతకాలంగా ముసుగులు వేసుకుని తాళాలు వేసి ఉన్న ఇళ్లని లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడ్డ ఈ ముఠా మహారాష్ట్రకు చెందిన వారుగా గుర్తించారు. నలుగురు ముఠాలో ఒకరు మైనర్ బాలుడు కాగా మరొకరు పరారీలో ఉన్నాడు. మిగతా ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించారు. వారి నుంచి 24.5 గ్రాముల బంగారం, 19,000 నగదు, ఓ కారు, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు Jagtial DSP రఘుచందర్ మీడియాకు వెల్లడించారు. ఈ ముఠాలో మరికొంతమంది కూడా ఉన్నారని వారిని సైతం అరెస్టు చేస్తామని ఈ సందర్భంగా DSP తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో సహకరించిన Jagtial పోలీస్ సిబ్బంది Jagtial rural SI N Sudhakar, Metpally SI P Kiran Kumar, Birpur SI Raju, ASI M Sattaiah, constable M Srinivas, A Mohan, S Ramesh, N Srinivas, S Kiran, S Vishal, Pranay, Anjaneyulu, Satyanarayana మరియు సాంకేతిక పరిజ్ఞాన నిపుణులైన మల్లేష్, మహేష్, రాజశేఖర్ వారిని జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించినట్లు DSP రఘుచందర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ పాల్గొన్నారు.
మహేష్ రండి. నేను రాసిన
Sir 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 ఒక
నలుగురు ఇద్దరినే తీసుకొచ్చి.
ఇది అయింది అందరు.
సవాల్ లేదు.
మన Jagtial రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ధరూర్ గ్రామంలో దాదాపు 4 ఇళ్లలో దొంగతనాలు జరిగినాయి. హెచ్బీలు తాళాలు పగలగొట్టి గుర్తు తెలియని దొంగలు బంగారు నగలు మరియు నగదు ఎత్తుకెళ్ళినారు. దీని మీద మన ఎస్పీ గారి ఆదేశం మేరకు ఒక స్పెషల్ టీం ఫామ్ చేసినాము. ఎస్ఐ రూరల్ సదాకర్ మరియు కిరణ్ ఎస్ఐ మెట్పల్లి ఎస్ఐ ఆధ్వర్యంలో ఓ స్పెషల్ టీంలో ఫామ్ చేసి ఇలా కొంచెం టెక్నికల్ క్లూ వచ్చింది. ఇది మహారాష్ట్రకు చెందిన దొంగల ముఠా పని అని చెప్పి వీళ్ళు అక్కడికి వెళ్ళి ఈ దొంగల ముఠాను కొంతమందిని గుర్తించడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళు వేరే దగ్గర వెళ్ళారు. తర్వాత ఈరోజు అందులో ఆ ముఠాలోని ఒక ముగ్గురు వ్యక్తులను మేము అరెస్ట్ చేసినాము. దానిలో ఒకతను జూనియర్, మిగతా అతని పేరు ముండే శ్రీకాంత్, తర్వాత రాహుల్ సాయినాథ్ వీళ్ళిద్దరూ మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. ఇంకో అతను అసలు మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో ముండే అనిల్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ దగ్గర నుంచి కొంత సొత్తు, ఆ బంగారం నగలు కొన్ని, ఆ దొంగతనం జరిగిన సంఘటనకు సంబంధించిన నగలు ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. మిగతా ఇంపార్టెంట్ నిందితుడు అనిల్ దొరికితే మనకు మిగతా సొత్తు కూడా మనకు రికవరీ జరుగుతుంది. ఇది వీళ్ళు ఇంటరాగేషన్లో మన నిర్మల్, మన జగిత్యాలతో పాటు మెట్పల్లి సంబంధించిన, కోరుట్ల సంబంధించిన దొంగతనాలు మరియు బోధానికి సంబంధించిన దొంగతనాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత లక్షపేటకు సంబంధించింది కూడా ఒప్పుకోవడం జరిగింది. గతంలో వీళ్ళు అలవాటుగా దొంగతనాలు చేస్తారు. గతంలో కూడా వీళ్ళకు నేర చరిత్ర ఉంది, మహారాష్ట్రలో కావచ్చు, వివిధ ప్రదేశాల్లో. దాదాపు ఒక 10 రోజులు దీని మీద కృషి చేసి ఈ దొంగలను అరెస్ట్ చేయడంలో, మన పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన Jagtial రూరల్ సిఐ సుధాకర్ మరియు ఎస్ఐ సుధాకర్, మెట్పల్లి ఎస్ఐ కిరణ్లను మన వాళ్ళ సిబ్బందిని ఎస్పీఆర్ అభినందించడం జరిగింది. ఇక వీళ్ళు జైల్లో ఇప్పుడు రకరకాల వ్యక్తులు వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ముందు రక్కీ చేస్తారు. ఒక కార్లో తీసుకొని వచ్చేసి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆ కారు కూడా సీజ్ చేసినాం వీటితో పాటు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ కూడా వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా, సీసీ కెమెరాలు వాడకుండా, ఈ మంకీ క్యాప్స్ పెట్టుకొని, తర్వాత గ్లౌస్ వేసి పెట్టుకొని, ఫింగర్ ప్రింట్ పడకుండా ఇట్లాంటి ఈ రాడ్లు తాళాలు పగల కొట్టడానికి స్క్రూ డ్రైవర్లు యూటిలైజ్ చేస్తారు. అవి కూడా వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.